ముచ్చట్లతోని మైకులు వగలాలే, డైలాగులతోని స్టేజీలు దద్దరిల్లాలే, పార్టీల పాటలతోని గల్లీలు మారుమోగాలే, ఢిల్లీ లీడర్ల కాడ నుంచి గల్లీ లీడర్ల దాకా పొట్టు పొట్టు తిరగాలే. గిట్లనే అవుతున్నది ఇప్పుడు ఎన్నికల ప్రచారం. ఓట్ల పండుగకు రోజులు దగ్గర పడుతున్న కొద్దీ లీడర్ల రువ్వడి పెరుగుతున్నది. టికెట్ల పంచాదులు, ఆలుగుడు గులుగుడు అంత ఒడిసింది కాబట్టి ఇక పెద్ద లీడర్లు కూడా రంగంలోకి దిగిర్రు. అందరేమో గాని సీఎం రేవంత్ సార్ రువ్వడి చిన్నగా లేదు, కాళ్లకు గిరికెలు కట్టుకొని తిరిగినట్టే తిరుగుతున్నాడు సారు.
మరి ఎందుకమ్మా మాకు కృష్ణా జలాలు రాకుండా అడ్డుకున్నావు? ఎందుకమ్మా మాకు కృష్ణా వికారాబాద్ రైల్వే లైన్ రాకుండా అడ్డుకున్నావు? ఎందుకమ్మా నువ్వు మంత్రి పదవి దిగిపోయే వరకు మా మద్దూరు కోస్గికి డబుల్ రోడ్డు ఇయ్యలేదు? ఎందుకమ్మా దామరగిద్ద నుంచి మా మద్దూరుకు డబుల్ రోడ్డు ఇయ్యలేదు? ఎందుకమ్మా మా మహబూబ్నగర్ నుంచి చించోలి వరకు రోడ్డు గుంతలు పడి 3 గంటలు పట్టేది కోస్గికి రానికే ఎందుకే పియ్యలేదు తల్లి?
ఎందుకమ్మా అట్లా చేసినావు, ఎందుకమ్మా ఇట్లా చేసినావు అని డీకే అరుణమ్మను గట్టిగానే అడిగిండు సీఎం సారు. ఏ జిల్లాకు పోయినా గిట్లనే మాట్లాడతాడు గాని ఇక సొంత జిల్లా అనేటాలకు ఎవరికైనా సరే జరంత పాయిరం ఎక్కువనే ఉంటది కదా. గట్లనే ఇక సీఎం రేవంత్ సారు కూడా సొంత జిల్లాలో తిరుగుకుంటా పాత సర్కారోళ్ళు పడావు పెట్టిన పనులన్నీ చెప్పుకుంటా పబ్లిక్ కు పూస గుచ్చుతాండు.
నిన్న టీవీలలో పేపర్లలో మాట్లాడుతుంది, రేవంత్ రెడ్డి నన్ను అవమానించండి, రేవంత్ రెడ్డి నన్ను ఏదో అంటున్నాడు. నేనేంటికంటమ్మా, ఏముంది మీ దగ్గర నేను అసూయపడడానికి? నీ సొంత గద్వాలనే మన ఎన్నికల్లో నువ్వు పోటీ చేయలేదు, నీ పార్టీ తరఫున పోటీ పెడితే 7,000 ఓట్లు వచ్చినాయి, డిపాజిట్ జప్తు అయిపోయింది నీ గద్వాల్లో. నీ సొంత ఊర్లోనే డిపాజిట్ పోయినాక, నీ సొంత ఊర్లోనే నీ సొంత పార్టీ ఆగమాగమైనాక నేను ఆవిడ మీద ఎందుకు బాధపడతా, లేకపోతే ఆవిడ మీద ఎందుకు కోపం పడతా?
సారు ఎమ్మెల్యేగా గెలిచిన కోడంగల్ నియోజకవర్గంలో ఇగో గిట్ల నడిచింది ప్రచారం. పువ్వు పార్టీ తరపుకెళ్ళి ఎంపీగా పోటీ చేస్తున్న డీకే అరుణమ్మను సారు గట్టిగానే ఆర్చుకున్నాడు. అటెనక నాగర్ కర్నూలు జిల్లాలో కూడా ప్రచారం జోరుగా నడిచింది. కార్యకర్తలతోని మీటింగ్ అయినాక తిమ్మాజిపల్లి బావాజీ జాతరకు పోయిండు. బిజినపల్లిలో మీటింగ్ పెట్టి ఎగస్ పార్టీ వాళ్ళను పొట్టు పొట్టు సాపించిండు. మల్లు రవి సారు తరపున ప్రచారం చేసిండు.
దోమకు ఎంత పెద్ద తొండం ఉన్నది ఏనుగవుతుందా? దోమకు కూడా రక్తం పీల్చుకోనికే తొండం ఉంటుంది. ఆ దోమకు తొండ ఎంత పెద్దగా ఉన్నది ఏనుగు కాదు. మరి ఎందుకు ఏనుగు తిరిగి దోమ దగ్గరికి పోయిండో ప్రవీణ్ కుమారే ఈ ప్రజలకు చెప్పాలి.
సొంత జిల్లా కాబట్టి సారుకు సమస్యలు ఏమున్నాయో, పబ్లిక్ ఆపది సాపతి ఏమున్నదో ఇంకింత ఎక్కువనే తెలుసు కాబట్టి ఎగస్ పార్టీ వాళ్ళను ఇన్నొద్దులు ఎందుకు చేయలేదు అని దుబ్బెత్తిపోసిండు. అభివృద్ధి చేయనికే చూస్తుంటే కాలాల కట్టె పెడుతున్నారు అన్నట్టు గరం అయ్యిండు. అసెంబ్లీ ఎలక్షన్లల్లో 14కు 12 సీట్లు గెలిపించిర్రు. ఇక ఎంపీ సీటు కూడా చెయ్యి పార్టీ వాళ్ళదే అన్నట్టు మాట్లాడిండు సారు. మరిగా ఏమైతుందో చూడాలి గాని అటు నాగర్ కర్నూలు నియోజకవర్గంలో తిరిగిన మాజీ మంత్రి కేటీఆర్ సారు ముచ్చట్లు కూడా జోరుగా నడిచినాయి.
ఇప్పుడు ఎట్లా ఉందంటే ఈ మధ్యన సినిమాలు సీక్వెల్స్ గా వస్తున్నాయి, ఒకటి తర్వాత ఒకటి, పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 భాగాలుగా వస్తున్నాయి.
రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క మోసాలు కూడా భాగాలుగానే ఇన్స్టాల్మెంట్లలో విడతల వారీగా వస్తున్నాయి.
గిట్ల ఎవ్వళ్ళకెవరు తగ్గుతలేరు, మీరెంత అంటే మీరెంత అన్నట్టే చేస్తున్నారు. మరి పాలమూరు పబ్లిక్ ఎవళ్ళకు పట్టం కడతారో చూడాలి.
అసెంబ్లీ ఎలక్షన్లలో అంతా ఉల్టా పుల్టా అయ్యేటాళ్లకు ఎంపీ ఎలక్షన్ల కొరకు గట్టినే తిప్పలు పడుతుర్రు కార్ పార్టీ వాళ్ళు. ఎట్లనన్నా తిప్పలు పడి మళ్ళా పతారా పెంచుకోవాలని చూస్తుర్రు. ఇప్పటికే ఓ దిక్కు మాజీ మంత్రులు ఎమ్మెల్యేలు మైకుల ముంగట్టుకొచ్చి తీరొక్క తీర్ల ముచ్చట్లు చెప్తుర్రు, సర్కారోళ్ళ మీద దుబ్బెత్తి పోస్తుర్రు. అట్లనే ఇప్పుడు పెద్ద సారు కూడా బస్సు కట్టుకొని బయలుదేరుతున్నాడట అన్నట్టు బస్సుకు పూజలు గిట్ల గట్టిగానే నడిచినాయట. పాన్ రోసారు చూసేద్దాం.
గుమ్మడికాయలు, నిమ్మకాయలు, దిష్టి పూసలు, టెంకాయలు, గంధం బొట్లు ఘనంగా పెట్టి అయ్యగారులు. బండి రువ్వడిగా ఉరకాలే, ఆగమన్నప్పుడు ఆగాలే, స్పీడ్ బ్రేకర్లు ఎక్కువ రావద్దు అన్నట్టే బండి మంత్రాలు చదువుకుంటా గట్టిగా పూజలు చేసిర్రు. అసలే ఎండాకాలం, టైర్లు బాగా గట్టిగా ఉండాలి అన్నట్టు వాటికి కూడా బొట్లు పెట్టి పూజలు చేసిర్రు. స్టీరింగ్ తిప్పినట్టు తిరగాలే, ఏసీ సల్లసల్లగా పని చేయాలి అన్నట్టు లోపటికి కూడా పోయి పూజలు చేసిండ్రు. బండి పూజ మస్తు ఘనంగా నడిచింది. కారు పార్టీ పెద్ద సారు మాజీ సీఎం కేసీఆర్ సారు బుధారం సంధి ఎంపీ ఎలక్షన్ల ప్రచారానికి మునుంబాడుతున్నాడు. బస్సు యాత్ర సురువైతున్నది. ఇప్పటికే సర్కారు వాళ్ళ మీద ఎసొంటి బాణాలు వేయాలి, ఎసొంటి పటాకులు పేల్చాలి అన్ని తయారు చేసుకొని పెట్టుకున్నాడట సారు. 24వ తారీఖు నుంచి సురువైతే మే 10వ తారీఖు దాకా, అంటే ఎలక్షన్లకు ఇంకో 2 దినాలు ఉన్నదనే దాకా నడుస్తుందట బస్సు యాత్ర. 17 దినాలు 21 జాగాలలో రోడ్ షోలు పెడతాడట కేసీఆర్ సారు. 3-4 జాగాల్లో పబ్లిక్ మీటింగులు కూడా పెడతారట. ఆఖరికి సిద్దిపేటలో పెద్ద మీటింగ్ పెట్టి యాత్ర ముగిస్తారట. మొత్తం 12 పార్లమెంటు నియోజకవర్గాల పోంటి నడుస్తుందట సారు యాత్ర. ఇప్పటికే బస్సు యాత్రకు ఎసోంటి తిప్పలు కావద్దు, నడమ నడమ అడ్డం పడేటోళ్ళు చాలా మందే ఉంటారని ముందుగానే ఎటోళ్ళనాటు కారు పార్టీ లీడర్లను కార్యకర్తలను హుషారు చేసిర్రట. ఈ పెద్ద బస్సు కాక ఇంకో 2 చిన్న బస్సులు కూడా వెనక మర్రబోతాయట. అంతేకాదు సారు ఏ ఊర్లే మీటింగ్ పెడితే అదే ఊర్లే ఏదన్నా లీడర్ ఇంట్లో ఉండేటట్టు ఏర్పాట్లు చేస్తున్నారట. నీళ్ల సమస్యల కానుంచి కరెంటు కష్టాలు, పంట కొనుగోళ్లు, వడగండ్ల వానలు, చెయ్యి పార్టీలు ఇచ్చిన హామీలు గిట్ల అన్నిటి మీద కేసీఆర్ సారు ముచ్చట్లు గట్టిగానే నడుస్తాయట. మరిగా చూడాలి చెయ్యి పార్టీ వాళ్ళకు కారు పార్టీ వాళ్ళకు లడాయి ఎట్లా నడుస్తుందో అనుకుంటారు ఇప్పుడు అందరూ.
లీడర్లు మీటింగ్ పెడుతున్నారంటే పబ్లిక్ ను బస్సులు బండ్లు కట్టి తోలుకపోతుంటారు, రాను రాను అంటున్నా గుంజుకొని పోతుంటారు. కానీ ఏపీలో మాత్రం సీఎం సార్ మీటింగ్లకు పబ్లిక్ ను అసలు పిలిచే అవసరమే పడతలేదు. సార్ వస్తున్నాడంటే చాలు పబ్లిక్కే సొంతంగా బండ్లు కట్టుకొని పోతుర్రు, మేమంతా సిద్ధం అన్నట్టు చేస్తుర్రు. సార్ ఎక్కడికి పోయినా ఎక్కడ మీటింగ్ పెట్టినా పుట్లు పుట్లు పోతుర్రు పబ్లిక్.
చూడుర్రి విజయనగరం జిల్లాలో ఎట్లా నడిచిందో మీటింగ్.
వస్తా వస్తనే సీఎం సార్ గద్దె మీద అటు ఇటు తిరుగుకుంటా పబ్లిక్ కు రెండు చేతులెత్తి దండం పెట్టిండు. నవ్వు ముఖంతోని పబ్లిక్ ను పలకరిచ్చిండు. సారును చూసిన సంబురంలా పబ్లిక్ దబాయించుకొచ్చిర్రు జై జైలు. జగన్ సారు మీటింగుతోని చెల్లూరు మురిసింది. ఫ్యాను పార్టీల జెండా గట్టిగా రెపరెపలాడింది. జగన్ సారు సిద్ధమా అంటే పబ్లిక్ అంతా మేమంతా సిద్ధం అన్నట్టు చేసిండ్రు. ఎటు చూసినా ఏ మూలకు చూసినా పబ్లిక్కే కానొచ్చిండ్రు. ఆకుపచ్చ నీలం జెండాలే కనిపించినాయి. యుద్ధానికి సిద్ధం అన్నట్టే వచ్చిండ్రు పోయిన పబ్లిక్. ఇక అటెనక తీరొక్క పథకాలతోని తీరు తీరు వివరం చేసినట్టు చెప్పుకొచ్చిండు సారు. పథకాల రుబడితోని పరుగులు పెట్టించినట్టు చెప్పుకొచ్చిండు. పబ్లిక్ కూడా సారు చెప్పిన ప్రతి ముచ్చటకు సప్పట్లు కొట్టిర్రు. సీఎం సారుతోని కలిసి సై అంటే సై అన్నట్టు చేసిండ్రు. ఎలక్షన్లల్లో ఓటేయనికే సిద్ధం అన్నట్టే చేసిర్రు. ఇక ఎప్పటి లెక్కనే చంద్రాల గురించి సారు కథలు కథలు చెప్పిండు. 14 ఏండ్ల పంతనమేందో పబ్లిక్ కు వివరించిండు.
దొంగతనం చేస్తే దొంగ దొంగ అంటాం, బెదిరిస్తే, హత్యలు చేస్తే, దోపిడీ చేస్తే బందిపోట్లు అంటాం. మరి ఎన్నికలప్పుడు తీయటి మాటలు చెప్పి ఎన్నికల మేనిఫెస్టో అని చెప్పి ఆ తర్వాత ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రజలను మోసం చేస్తే అలాంటి మోసగాళ్లను ఏమంటాం? ఏమంటాం? 420 420 420 అని కూడా అంటాము, చంద్రముఖి బృందం అని కూడా అంటాము.
ఉత్తుత్తి హామీలిచ్చి పబ్లిక్ ను మోసం చేసిండు అన్నట్టు గట్టిగానే ఆరుసుకున్నాడు చంద్రాలను. పబ్లిక్ తోని రెండు చేతులు మీదికెత్తిచ్చి నై నై అనిపించిండు.
బిడ్డ పుట్టగానే, ఆడబిడ్డ పుట్టగానే ప్రతి బ్యాంకు ఖాతాల్లోకి 25,000 రూపాయలు డిపాజిట్ చేస్తామని చంద్రబాబు చేసిన మరో మోసం, గర్భిణీలకు 10,000 రూపాయలు ఇస్తాను అని తాను చేసిన ఇంకో మోసం. చంద్రబాబు 5 సంవత్సరాల పాలనంతా కూడా మోసం, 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 దగ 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 దగ.
గిట్ల సారు ఎక్కడికి పోయినా ముచ్చట్లతోని దుమ్ము లేపుతున్నాడు. సమరానికి సిద్ధం అన్నట్టు చేస్తున్నాడు. పబ్లిక్ కూడా సారు మీటింగ్ అంటే చాలు గట్లు తెంపుకున్న గంగ లెక్క పోటెత్తుతున్నారు. బస్సు యాత్రకు కూడా బండ్లు కట్టుకొని పోతున్నారు. ఓ దిక్కు సీఎం సారు మీటింగులు, ఇంకో దిక్కు లీడర్ల ముచ్చట్లు. చిన్నగా లేదు పోయిన ఫ్యాన్ పార్టీల జోరు.
పెద్దగా ఉరుముకుంటా పిడుగులు పడ్డప్పుడు అర్జున పాల్గొన అంటే మన మీద పడే పిడుగు ఎక్కడనో పడుతుంది అని మా పెద్దోళ్ళు చెప్పేది. అట్లనే శివన్న చీకట్ల లేనిపోని భయాలు పుడితే మనుషుల్నే హనుమాన్ హనుమాన్ అని అనుకోవాలి అని చెప్తుండేటోళ్ళు. 2-3 సార్లు ఇంట్లో ఒక్కదాన్నే ఉన్నప్పుడు కరెంటు పోతే నేను కూడా గట్లే అనుకొని ధైర్యంగా ఉండేదాన్ని అన్నట్టు హనుమాన్ అంటే గుర్తొచ్చింది. రామభక్త వీర హనుమాన్ జయంతి ఉత్సవాలు ఈ ఏడు ఎట్లెట్లా నడిచినాయో ఒక్కసారి చూసేద్దాం పారి.
ఆహాహా, రెండు కళ్ళు చాలతలేవు కదా. రెండు తెలుగు రాష్ట్రాలలో ఏ గుళ్ళ చూసినా హనుమాన్ భక్తులతోని కిటకిటలాడినాయి. హనుమాన్ మాలలు వేసుకున్న భక్తులతోని గుడులన్నీ కిక్కిరిసినాయి. ఇరుములు నెత్తిన పెట్టుకుని అంజన్న కొండ మీదకి వచ్చారు భక్తులు. ఇరుములు చెల్లించి కోనేట్ల స్నానాలు చేసిర్రు. జై శ్రీరామ్ జై హనుమాన్ అనేటి నినాదాలతోని గుడులు మారుమోగిపోయినాయి. ఇటు భద్రాద్రి రాములోరి గుడిలా పెద్ద జాతర నడిచింది హనుమాన్ పుట్టినరోజు పండుగ. అటు కొండగట్టు అంజన్న సన్నిధిలో భక్తుల రద్దీ ఉసుక పోస్తే రాలనంత అయింది. పట్టజాలనంత మంది భక్తులు వచ్చి అంజన్నను కొలుసుకున్నారు, మొక్కులు పెట్టుకున్నారు. ఇక భక్త జనమంతా హోమాలు చేసిర్రు, యాగాలు చేసిర్రు, పాటలు పాడుకుంటా భజనలు చేసిర్రు. చిన్న చిన్న పిల్లలు హనుమాన్ వేషాలు కట్టి డాన్సులు వేసిర్రు. అగ చూడు చిన్న హనుమంతులు ఎట్లున్నారో. ఇంకొన్ని దుక్కులనైతే రాముడు, లక్ష్మణుడు, సీతమ్మ వేషాలు కట్టిర్రు. రామభక్తులు హనుమయ్యను మనసారా కొలుసుకున్నారు. అగ చూడు అంజన్న భక్తుల సంబరాలు ఎట్లున్నాయో. ఇకటు నిర్మల్ జిల్లాలున్న హనుమాన్ భక్తులు కోడిగుయ్యంగానే లేచి తలంటు స్నానాలు చేసి హనుమయ్య గుళ్ళ బాట పట్టిర్రు. సాములోరికి పంచామృతాలతోని అభిషేకాలు చేసి కొలుసుకున్నారు, మొక్కులు పెట్టుకున్నారు. ఇగిటు అంజన్న శోభయాత్రలు కూడా అబ్బో చిన్నగా లేవు. పట్టణంలో హనుమాన్ శోభయాత్ర మా జోరుగా నడిచింది. గౌలీగూడ రామ మందిర్ నుంచి వెళ్ళి సురువు చేసి తాల్బండ అంజన్న గుడి దానిక 12 కిలోమీటర్లు, కర్మన్ ఘాట్ హనుమాన్ గుడి కాంచి తాడుబండ దానిక 21 కిలోమీటర్లు అంజన్న యాత్రను తీసిరు భక్తులు. అంతేకాదు జిల్లాలల్లో ఊర్లల్లో కూడా దేవుని శోభయాత్రలు మస్తు అనిపించినాయి. ఇట్టా కాలినడకన కొన్ని దుక్కుల్లా, బండ్ల మీద ఇంకొన్ని దుక్కుల్లా కాషాయం జెండాలు కట్టుకొని శోభయాత్రలు తీసిరు భక్తులు. ఎటు చూసినా కాషాయమయమే అయినాయి అనుకో రాజులు తోవలన్నీ. బ్యాండు మోతలు మోగిచ్చిర్రు, డీజే సప్పులు పెట్టి ఎగిరిరు. గుడులన్నీ ఎలిగిపోయేటట్టు అంజన్న దీవెనార్తి అందరి మీద ఉండేటట్టు అంగరంగ వైభవంగా అన్ని దుక్కుల్లో అంజన్న జయంతి పండుగలు మస్తు జోరుగా నడిచినాయి.
కొంతమంది లీడర్లు ఉంటారు, పదవి ఉన్నప్పుడు ఇటు పుల్ల తీసి అటు వెయ్యరు, కానీ పదవి లేనప్పుడు మాత్రం వాళ్ళకి ఊసి ముగ్గులేస్తాం అన్నట్టు మాట్లాడుతుంటారు. మీదికి నవ్వుకుంటా లోపల తాకట్లు పడుతుంటారు. ఆ సొంటోళ్ళను పబ్లిక్ అస్సలు నమ్మరు, వాళ్ళ తెరివేవోరు. ఇంకొంతమంది లీడర్లు ఉంటారు, వాళ్ళని చూస్తేనే పబ్లిక్ అన్ననో తమ్మునో చూసినట్టు చేస్తుంటారు, తిప్పలంతా చెప్పుకుంటారు, నమ్మకం ఉంచుతారు. అట్లనే ఇక చూడుర్రి సీఎం సార్ మీద ఏ తీరుగా అభిమానం పెంచుకున్నారో వీళ్ళంతా.
నిజంగా ఏం జరిగినా మీ ఎప్పుడు బాగుండాలి. మీ కాళ్ళ దగ్గర దరిదాపుల్లో కూడా ఎప్పుడు కూడా మహాకూటమైనా కూడా మీ దగ్గరికి రానియు. అందరి తరిమి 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 కొడతామని చెప్తామని తెలియజేస్తానా.
అభిమానం అంటే గిట్లుంటది చూడర్రే. పైసలు ఇస్తేనో కొనుక్కుంటేనో వచ్చేది కాదు అభిమానం, గిట్ల గుండెళ్ళకెళ్ళి వస్తది. పానం ఇచ్చేటంత అభిమానం పాకిట్లు పొట్లాలు పంచితే రాదు, గిట్ల మనసులో ఉంటేనే వస్తది. పొత్తులు కూడి జిత్తులు చేస్తున్న ఎసోంటి కూటమి వచ్చినా కుంపట్లేసి కాలుస్తాం అన్నట్టే చెప్పిండ్రు సోషల్ మీడియా సైన్యం. గీ తీరుగా కొండంత అభిమానం ఉండంగా ఎవరికన్నా భయం ఉంటదా? అందుకేగా చూడర్రి సీఎం సార్ ఏమన్నాడో.
మీ అందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నా, భయం లేదు మీ జగన్కు, భయం లేదు మీ అన్నకు, భయం లేదు మీ తమ్ముడికి. కారణం పైన దేవుడున్నాడు, కింద మీరంతా ఉన్నారు మీ అన్నకు అండగా.
విశాఖపట్నంలో ఉన్న ఆనందపురంలో సోషల్ మీడియా సైన్యంతో సీఎం సార్ మీటింగు మస్తు జోరుగా నడిచింది. ఎగస్ పార్టీ వాళ్ళు చేయబట్టి ఎన్నెన్ని తిప్పల పడ్డరు, ఎన్నెన్ని బాధలు అనుభవించిర్రో అక్క చెల్లెండ్లు జగన్ సార్కు చెప్పుకున్నారు. ఎవరెన్ని మాటలన్నా వెనుకకు తగ్గేదేలే అన్నట్టు మాట్లాడిండ్రు. ఆపతిలో ఉన్నప్పుడు సర్కారోళ్ళు చేసిన సాయాన్ని తలుసుకున్నారు. పొట్టు పొట్టు అభిమానం చూపించిండ్రు. సీఎం సీఎం అని రికాము లేకుండా ఒర్రిండ్రు. వాళ్ళ అభిమానం చూసి సీఎం సారుకు ఇంగింత ధైర్యం వచ్చినట్టే అయ్యింది.
ఈ దెబ్బ ఇక్కడ తగిలింది అని అంటే, అది ఇక్కడ తగలేదు ఇక్కడ తగలేదు అని అంటే దేవుడు ఇంకా పెద్ద స్క్రిప్ట్ ఏదో మనతో రాయిచ్చే కార్యక్రమంలో ఉన్నాడు అనేది అని అర్థం. కాబట్టి భయం లేదు, గెలిచేది 175కు 175 సీట్లే అని, 25కు 25 ఎంపీ సీట్లే అని, ఒక్క సీటు కూడా ఎక్కడ తగ్గేందుకే వీల్లేదు.
మీకు నేను నాకు మీరు అన్నట్టే నడిచింది పోయినరి సోషల్ మీడియా సైన్యంతో సీఎం సార్ మీటింగు. వాళ్ళు వీళ్ళు పొత్తులు జిత్తులు ఎవ్వళ్ళు తోడు లేకపోయినా సోషల్ మీడియా రూపంలో లక్షల మంది పబ్లిక్ తోడున్నారని ధైర్యంగా చెప్పిండు సీఎం సారు. మళ్ళోసారి ఫ్యాను 5వ నెంబర్లనే తిరుగుతది, ఎగస్ పార్టీ వాళ్ళకు సుక్కలు కనిపిస్తాయి అన్నట్టు మాట్లాడిండు. ఈ ఒక్క మీటింగే కాదు, ఇదివరకు పింఛన్లు తీసుకునేటోళ్ళతోని చేనేతలతోని మీటింగులు అయినప్పుడు కూడా గిట్లనే పబ్లిక్ అంతా సారుతోని మేమంతా సిద్ధం అన్నట్టు చేసిండ్రు.
ఏం కాలమో ఏమో, పొద్దంతా ఎండలు కొడతాయి, పొద్దు మీకితే వానలు పడుతున్నాయి, అప్పుడప్పుడు చలి పెడుతున్నది. మూడు కాలాలు ఒకటేసారి ప్రతాపం చూపిస్తున్నాయి. సరే, ఎండాకాలంలో ఎండలు ఎంతన్నా కొట్టనియుర్రు గాని యాళ్ళ గాని యాళ్ళల్లా కాలం గాని కాలంలో పడుతున్న వానలు చేయబట్టే ఆగమాగమైతుంది పరిస్థితి. అడ్డమైన వానలు చేయబట్టి రైతన్నలకు నోటికాడికొచ్చిన కూడు నేలపాలైనట్టు అవుతుంది. చూడుర్రి రైతన్నల గోడెట్లున్నదో.
అడ్డగోలు వానలు ఆగం పట్టిస్తున్నాయి, రైతులతోని కంట నీరు పెట్టిస్తున్నాయి. వానకాలం లేదు, ఎండాకాలం లేదు, చలికాలం లేదు, అసలు కాలాలతోని పనేం లేకుండా చెడగొట్టు వానలు వడుడుతోని చేతికొచ్చిన పంట అంతా నేల పాలైంది. కోసిన పంటను అమ్ముకునే తందుకు కళ్ళాలలో పోస్తే అడ్డమైన చెడగొట్టు వానలకు కండ్ల ముందటనే నీళ్ల పాలైంది పంటంతా. గాలి దుమ్ము దుమారంతోని వడగండ్ల వాన వడుడుతోని ఇగో ఇట్ట నానబోసిన నాన బియ్యం అయినట్టే అయినాయి వడ్ల కుప్పలన్నీ. కండ్ల ముందటనే పండిన పంటంతా కొట్టకపోతుంటే కంటికి పుట్టాడు కాటికి బారెడు అన్నట్టే గోడెల్లా పోసుకుంటున్నారు రైతన్నలు.
మార్కెట్లో తాటిపత్రులు లేవు. మరి దీని చైర్మన్ ఏంది, దీని బాధ్యత ఏంది? రైతులు సంచులకు సంచులు వరదలకు వడ్లు రోడ్డు కింద కొట్టుకపోయినాయి. ఇప్పుడు అవి మట్టి పాలైనాయి. కనీసం రైతును పట్టించుకునే బాధ్యత కూడా ఎవరు లేరు.
మెదక్ జిల్లాలో పడ్డ అడ్డగోలు వానలు రైతుల పాలిట శాపం లెక్కనే అయినాయి. పొద్దంతా ఎండలు, పొద్దుముకి వానలు, వడగండ్లు అన్నట్టే పడుతున్నాయి వానలు. మెదక్ జిల్లాలున్న రామాయంపేట, చేగుంట, నార్సింగి, నిజాంపేట మండలాలలో పడ్డ వానలకు అమ్మేతందుకు కళ్ళాలలో పోసిన ధాన్యం అంతా తడిసి మొలకలొచ్చినంత పనైంది. ఇగిటు రామాయంపేట మండలంలో ఉన్న వ్యవసాయ మార్కెట్లో పోసిన ఓట్లన్నీ వరదల కొట్టకపోతుంటే ఇగో ఇట్టా షాటలతోని ఎత్తి పోసుకుంటున్నారు అక్కలు. పొరకలతోని ఊకి కుప్పలు నూక్కుంటున్నారు.
13, 13, 16.
ఇగో ఇట్ట నూతిల పడ్డోని మీద నూరు రాళ్ళన్నట్టు ఇప్పటికే పండిన పంటకు దిగుబడి రాక పెట్టిన పెట్టుబడన్న ఊడుతుందో లేదోనని రైతన్నలు రంది పడుతుంటే ఇప్పుడు గది చాలదన్నట్టు గీ అడ్డమైన ఆనలోటి మోపైనాయి రైతన్నల పానాల మీదికి. ఇక ఇదిట్టుంటే ఇక గదే ఏరియాల పొద్దంతా ఎండలు ఏగిచ్చి కొడుతున్నాయి. పొంచెలు పెట్టుకున్నట్టు సూరన్న డ్యూటీ దిగుతున్నాడు, వానదేవుడు డ్యూటీకి ఎక్కినట్టే చేస్తున్నాడు. పొద్దంతా ఎండలతోని తట్టుకోలేక పబ్లిక్ షెత్తిర్లు పెట్టుకొని తిరుగుతుంటే పొద్దుముకి రైతులు కంట నీరు పెట్టుకునే కథ అవుతుంది. ఇట్ట ఓ రోకు ఎండలు, ఇంకో రోకు వడగండ్ల వానలతోని ఇటు పబ్లిక్ కు అటు రైతన్నలకు కన్నమ్మ కష్టాలు సీతమ్మ శరలే అవుతున్నాయి పోండ్రి.
నిన్ని వాళ్ళ దొంగలు మస్తు తెలివి మీరిర్రు. పోలీసులకు కాదు కదా, వాళ్ళ కాడుండే కుక్కలకు కూడా అనుమానం రాకుండా సొమ్ముని ఎత్తుకపోతుర్రు. ఏంటన్నా అనుమానం వచ్చి ఆపి చెక్కింగ్ చేసినా కూడా ఏ వీళ్ళ కాడేం లేదు వట్టిగా ఆపినాం అన్నట్లే చేస్తుర్రు. ఆగో గట్లనే కొంతమంది కేటుగాళ్ళు ఎయిర్పోర్ట్ ఆఫీసర్లనే పల్టీ కొట్టియాలని పోయి వాళ్ళే బొక్క బొర్ల పడ్డరు, అడ్డంగా దొరికిర్రు. చూడుర్రు ఏమైందో. ఆగ నూడిల్స్ ప్యాకెట్ చింపి కుప్ప వస్తుర్రు. ఆ వీటితోనే ఆ బ్రేక్ కాయిదంలో మసాలా ప్యాకెట్లు కూడా ఉన్నాయి. దొంగలు మోసగాళ్ళు అని చెప్పి నూడిల్స్ చూపిస్తుర్రు. ఇంతకు ముచ్చటేందబ్బా అని అనుకుంటుర్రా? బొంబాయి విమానాల స్టేషన్లో బయటపడ్డది గీ దొంగల విగ్రహం. మైసూర్ పాక్ల మైసూర్ ఉండదన్నట్టు గా మసాలా ప్యాకెట్లల్లా మసాలా లేదు, వజ్రాలు బంగారం ఉన్నదట.
అంతేకాదు మూతికి కట్టుకునే మాస్కులలో కూడా బంగారం దాచిపెట్టుకొని తీసుకుపోతుర్రు. ఇక మరి పోలీసోళ్లకు ఎట్లా అనుమానం వచ్చిందో ఏమో గాని ఆపి పురాగా చెకింగ్ చేసిర్రట. అట్లా ఇక ఎవ్వరం అంతా బయటకొచ్చింది. ఇక ఇట్లా 3 రోజులు రికాం లేకుండా చెకింగ్లు చేసి 13 కేసులు కట్టిర్రట. దొంగతనంగా మాస్కులు, నూడిల్స్ పుడ్లల్లో వజ్రాలు, బంగారం కొంచెపోతున్నోళ్లను పట్టుకున్నారట. అండ్ల 4.5 కోట్ల ఇలువ చేసే 6.5 కిలోలకి ఎక్కువనే బంగారము, 2 కోట్లకి ఎక్కువనే ఇలువ చేసే వజ్రాలు పట్టుబడ్డాయట. ఇక అన్ని స్టేషన్ కు పట్టుకుపోయిర్రట. పట్టుబడ్డోళ్ల మీద కేసులు కట్టి వీటెనకనున్న అసలు దొంగెవల్లో ఎంకులాడే పనిలో ఉన్నారట. చూడుర్రి, బంగారము వజ్రాల స్మగ్లర్లు ఎన్ని ఇకమట్లు చేస్తుర్రో, గుర్తుపట్ట రాకుండా తీరు తీరు జగల్ల దాచిపెడుతుర్రు. ఆయన కూడా పోలీసోళ్ళు దొరకబడుతుర్రు. సినిమాలలో చూపిస్తే అబ్బో అని అనుకుంటాం గాని బయట అంతకన్నా పెద్ద ఇచ్చంత్రాలే చేస్తుర్రు స్మగ్లర్లు. అరే ఇంకో వాడుతున్నది ఆ శబ్దం శబ్దం అనుకున్నా అన్ని ముచ్చట్లలో వాడి మర్చిపోయినా. అదైతే ఒక్కసారి చూసేద్దాం పారి.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఫ్రెండ్స్ మీ బర్రెలక్కను. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అనుకుంటా సోషల్ మీడియాలో వీడియోలు చేసుకునేది ఇన్నొద్దులు శిరీష. అట్టగా వీడియోలు చేసుకుంటా బాగానే పతార సంపాదించింది సోషల్ మీడియాలో. గట్ల పబ్లిక్ల పతార పెరుగుడుతోని పోయిన పారి ఎమ్మెల్యే ఓట్లప్పుడు నామినేషన్ వేసి ప్రచారం చేసి పబ్లిక్ల ఇగింత పతార పెంచుకునేటి ఈగరం చేసింది. ఆగో అయితేనే ఇప్పుడు మల్లోపాలి పార్లమెంటు ఓట్లలో పోటీ చేసేటందుకు తయారైంది. నాగర్ కర్నూలుకేంచి నేనే ఎంపీనైతా అనుకుంటా పోయి మల్లోపాలి నామినేషన్ వేసి వచ్చింది. ఇంకో ముచ్చట ఏంటంటే ఇంతకు మునుపు నామినేషన్ వేసినప్పుడు శిరీష ఒక్కతే ఉండేది, కానీ ఇప్పుడు అట్ట కాదు. ఈసారి బుజ్జికి అండ దొరికింది. పోయిన పారి ఎవ్వరు లేకుండా ఒక్కతే తమ్ముని ఎంటేసుకొని పోయి నామినేషన్ కాగితాలు ఇచ్చొచ్చుండే. కానీ ఈ పారి అట్ట కాదు, ఇంటి ఆయనను పక్క పొంటి అత్త మామల్ని కూడా ఎంబడేసుకొని పోయి నామినేషన్ దాఖలు చేసి వచ్చింది బర్రెలక్క. అండ ఉంటే చాలు కొండనైనా బాకొచ్చు అన్నట్టు ఈ పారి ఇటు కట్టుకున్న అండ, అటు అత్తమామల దండ రెండున్నాయి కాబట్టి ఈ పారికి ఇంత ఎక్కువనే జోరు చూపెడతట్టున్నది బర్రెలక్క అనుకుంటున్నాడ చాలా మంది. ఇక ఇదంతా అట్టుంటే ఇటు పాత ముచ్చట్లనే మల్లోపాలి కొత్తగా చెప్పుకొచ్చింది బర్రెలక్క. నిరుద్యోగుల కొరకే పోటీ చేస్తున్నా అన్నట్టే ముచ్చట్లు చెప్పుకొచ్చింది. మరి చూడాల ఈ పారి ఎన్ని ఓట్లు పడతాయి, ప్రచారానికి పోయినా కాడ ఎట్లా పబ్లిక్ లో పతార దొరుకుతుంది, పబ్లిక్ ఏ పార్టీ సపోర్ట్ చేస్తారు అనేది. కానీ ఓట్లు వచ్చినాయంటే చాలు బర్రెలక్క హుషారు మాత్రం మామూలుగా ఉంటలేదు పోండ్రి.
ఇంకో చిన్న ముచ్చటున్నది, అది కూడా చూసిద్దాము. అగ్గ గంపెత్తుకొని ఏ పండ్లు అమ్మేటామెనో కూరగాయలు అమ్మేటామెనో వస్తుంటే ఆమె పక్క పొంటి కాగితాలు పట్టుకొని ఒక అక్క ఇద్దరు అన్నలు ఎమ్మటే పోతుర్రు. ఇంతకా గంపలేముంది, వాళ్ళు ఏడికి పోతుర్రు అని అనుకుంటుర్రా? ఆడికే వస్తున్నాం. ఇగో గీ అక్క పేరు మానసారెడ్డి. కరీంనగర్ ఎంపీ సీటుకు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నదట. అట్లా నామినేషన్ వేస్తానికి గంప నెత్తిన పెట్టుకుని బయలెళ్ళింది. అగ్గ నామినేషన్ వేసేటందుకు గా గంపెందుకు అనంటే ఇక చూడుర్రి.
అసలు ముచ్చటగా అదన్నట్టు 10 రూపాయల బిల్లలు తీసుకొని ఎన్నికల అధికారి ఆఫీస్ కాడికి వచ్చింది అక్క. నామినేషన్ కాగితాలు అధికారికి ఇచ్చి ఆ టెంక ఏమన్నా మీ డిపాజిట్ పైసలు అని అడిగితే గంపలున్న చిక్కలను ఒకతాన పోసి ఇక పట్టుర్రి మేడం అన్నదట. చిల్లర ముచ్చట చూసిన అధికారులకు సల్ల చెమటలు పట్టినాయట. 25,000 బిల్లలు మేమెప్పుడు లెక్క పెట్టాలరా నాయనా అని ఒకళ్ళ ముఖం ఒకళ్ళు చూసుకున్నారట. ఒక్కో బిల్ల లెక్క పెట్టుకుంటా పెట్టుకుంటా 25,000 రూపాయలు ఆ గంప ఒడిసేటాళ్లకు అధికారులకు పుట్టి నడుములు టింగుమన్నాయట. గెలిస్తే గీ అక్క పని ఎట్లా చేస్తుందో గాని నామినేషన్ కి పోయి అధికారులకే జర్రసేపు చెమటలు పట్టించింది అని అనుకుంటుర్రు గీ ముచ్చట చూసిన పబ్లిక్. చలో మరి ఇవన్నమాట ఇవాల్టి పటాస్ న్యూస్ ముచ్చట్లు. ఇంకో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.